నవాబుపేట పోలీసులు ఓ హత్య కేసును ఛేదించారు ఈ సందర్భంగా హత్య కేసు ఛేదించిన పోలీసులను డీఎస్పీ సింధు ప్రియా వారిని అభినందించారు ఏటి పండుగలో జరిగిన వివాదమే ఈ హత్యకు ప్రధాన కారణమని గాలి పట్టాలు ఎగురవేసుకుంటూ మృతునికి నిందితునికి జరిగిన ఘర్షణలో ఒకరినొకరు చంపుతో ఆంటూ బెదిరించుకున్నారని ఈ నేపథ్యంలో ఈ హత్య జరిగిందని హత్యకు సంబంధించి వివరాలు మీడియాకు వెల్లడించారు అందరికి నమస్కారం ఈ నెల ఎనిమిదో తారీఖున నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వుడ్ హౌస్ సంఘం అనే ఏరియాలో నైట్ నైన్ థర్టీకి కోడూర్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఒక ఐదుగురు వచ్చి హతమార్చినట్లుగా మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు అన్వర్ బాషా గారు ఇన్స్పెక్టర్ నవాపేట ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది సో ఈ హత్య గల మెయిన్ రీజన్ ఏంటి అని అంటే సంక్రాంతి టైంలో మన పెన్నా రివర్ దగ్గర ఏటి పండుగ జరుగుతుంది ఆ ఏటి పండుగలో ఈ చనిపోయిన డిసీజ్ ఎవరైతే ఉన్నారో ఇతనికి మరియు ఏ వన్ అజయ్ కుమార్ అనే అతనికి ఇద్దరి మధ్యలో ఆ కైట్స్ ఎగ్రెసి ఎగ్రెసి విషయంలో గొడవ జరుగుతుంది ఆ గొడవ జరిగిన తర్వాత ఆ ఇద్దరు పరస్పరం ఒకరినొకరు చంపుకుంటాము అని చెప్పి బెదిరించుకుంటారు అప్పుడు దాని తర్వాత ఈ చనిపోయిన డిసీజ్ ఎవరైతే ఉన్నారో ఇతను రెగ్యులర్ గా చంపేస్తాను నేను చంపేస్తాను అని చెప్పి ఏ వన్ ని బెదిరించడం వల్ల అతను ఎక్కడ చంపేస్తాడు అన్న భయంతో ఈ ఏవన్ అజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి ఒక ముగ్గురిని రెక్కి పంపించి ఆ ఈ కొడుకు కళ్యాణ్ అనే వ్యక్తి ఎక్కడైతే ఉంటున్నాడో రెక్కీకి పంపించి ఆ వీళ్ళందరూ ప్లాన్ చేసుకొని ఇంకో ఫైవ్ మెంబర్స్ టూ బైక్స్ పైన ఏ వన్ నుంచి ఏ ఫైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు బైక్స్ పైన ఒక బండి మీద ముగ్గురు ఇంకో బండి మీద ఇద్దరు వచ్చి ఆ ఇతన్ని అక్కడ నరికి చంపడం జరిగింది సో ఈ ఈ ఎనిమిది మంది కోసం మేము హత్య జరిగినప్పటి నుంచి గాలిస్తున్నాము ఆ స్పెషల్ టీమ్స్ అనేది ఫామ్ చేసి అట్లానే ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ అండ్ మాకున్న ఇన్ఫర్మేషన్ అన్ని గ్యాదర్ చేసుకొని ఈరోజు మార్నింగ్ వాళ్ళని జగన్ అన్న కాలనీ దగ్గర ఐడెంటిఫై చేసి వెళ్ళి అందరినీ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది సో ఇది మెయిన్ గా ఇలాంటి యాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ లైక్ ఇలా ఒకరినొకరు హత్య చేసుకోవడము ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి లా ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎవరు ఇట్లాంటి వాటికి పాల్పడొద్దు ఆ ఇవన్నీ సినిమాలు మూవీస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము ఇలా కత్తులు వాటితో చంపడము నరకడం అనేది అనవసరంగా భవిష్యత్ నాశనం చేసుకుంటున్నారు తర్వాత మీకు లైఫ్ ఉండదు కన్విక్షన్ పడితే సో ఇట్లాంటి వా ఇట్లాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే మానుకోండి కంప్లీట్ గా నెల్లూరు టౌన్ అనేది పీస్ఫుల్ గా ఉండాలి ఫైనల్ గా కావాల్సింది అది అలా కాకుండా ఆ ఎలా పడితే అలా ప్రవర్తిస్తాము రోడ్ల పైన తాగడం గానీ లేదంటే అమ్మాయిల్ని ఏడిపించడము ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు చేయడం ఇలాంటివి చేస్తే ఊరుకునేది లేదు కంపల్సరీ యాక్షన్ తీసుకొని రౌడీ షీట్స్ ఓపెన్ చేయడము పీడీ యాక్ట్ పెట్టడము ఆ ఇలాంటి చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది ఆ సో రోజు ఈ ఏ వన్ నుంచి ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది ఈ మెయిన్ వీళ్ళందరినీ పట్టుకోవడంలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిన మన సిఏ గారు అందర్ భాషా గారు అండ్ అలానే ఎస్ఐస్ మన షేక్ రెహమాన్ గారు అండ్ శివయ్య గారు వీళ్ళందరూ హత్య జరిగినప్పటి నుంచి చాలా ప్రోయాక్టివ్ గా ఉండి వీళ్ళని ఛేదించి పట్టుకున్నారు ఈ రోజు మార్నింగ్ లో సో వీరందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఛీట్స్ ఏం లేవండి చీట్స్ ఎవరిపై ఏం లేవు ఒక్క మీద ఒక కేసు ఉంది హత్య చేయడం మొదటి సార్ చేస్తామండి అందరూ ఏజ్ యావరేజ్ గా ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు ఉన్నారు ట్వంటీ త్రీ టు ట్వంటీ ఫోర్ మధ్యలో ఉంటారు రెగ్యులర్ వర్క్స్ అట్లా చేసుకునే వాళ్ళు అదే అండి ఒక కేసు ఉంది అని చెప్పాను కదా అతను మా పోలీస్ వాళ్ళ దాంట్లో కూడా అందరి స్టాఫ్ అందరికి డెప్లై చేయడం జరిగింది అనమాట రౌడీ షీట్ సర్వేలెన్స్ ఇది చేయాలి అని చెప్పి అట్లా స్టాఫ్ కి కూడా డ్యూటీస్ ఇచ్చాము రౌడీ షీటర్స్ అందరూ సర్వేలెన్స్ లో ఉన్నారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి